మేము కూడా సంస్కారం అనే పదం పక్క పెట్టే ఒక్కొక్కరిని ఉరికిచ్చి ఉరికిచ్చి కొడతారు మా కార్యకర్తలు రోడ్ల మీద ఉరికిచ్చి కొడతారు అక్కడ. కానీ మా కార్యకర్తలు మా పార్టీకి సంస్కారం అనేటువంటి పదం అడ్డం వస్తుంది కాబట్టి మేము చాలా ప్రశాంతంగా సహనంగా ఉంటున్నాం. ఈ సహనాన్ని, ఈ ప్రశాంతతని మీరు పిరికితనంగా భావిస్తే భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు శివాజీగా మారుతారు. ఔరంగజేబులను రోడ్డు మీద బట్టలు ఊడేసి ఉరికించే పరిస్థితి తెచ్చుకోకండి. చేస్తాం మేము ప్రజల కోసం గుండాయిజం చేసిన భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ప్రజల కోసం, పేద ప్రజల కోసం రౌడీజం చేస్తాం. పేద ప్రజల కోసం దాడులు, మేము దాడులకు ప్రతిదాడులు చేసాం. పేద ప్రజల కోసం, పేద ప్రజల కోసం నాన్ బెయిలబుల్ కేసులు పెట్టించుకున్నాం మేము. పేద ప్రజల కోసం జైలుకు పోయినాం. పేద ప్రజల కోసం ఇప్పుడు కూడా పోలీసులు తిరుగుతున్నాం. ఇప్పుడు కూడా మా కార్యకర్తలు ఇప్పుడు కూడా పేద ప్రజల కోసం కొట్లాడితే మా మీద రౌడీ షీట్లు ఓపెన్ చేశారు. ఎక్కడ భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, భారతీయ జనతా పార్టీ నాయకులు భయపడలే. భయపడే కార్యకర్తలు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు కాదు.